మీలో ఉండే పరమాత్మకు నమస్కరిస్తూ మనం ఒక ఉత్తమ కార్యం వైపు ప్రేరేపించి కావలసిన అన్ని సదుపాయాలు సమకూర్చి ఈ విధంగా ఈ కార్యక్రమానికి కారణమైన పరమాత్ముడికి, శ్రద్ధగా వింటున్న మీకు శతసహస్రకోటి వందనాలు.
మాస్టర్ గురించి చెప్పుకోవడం అంటే అనంతమైన ఆకాశం గురించి, మహావిస్తారమైన సముద్రాల గురించి, గహనము గంభీరమైన పర్వతాల గురించి, సవిస్తారమైన ఎందరినో తమ గుండెలో నిలుపుకునే మహారణ్యాల గురించి, అతి సూక్ష్మతరమైన జ్ఞానరాశి గురించి, రాత్రివేళ విస్తరించి ఉండే నక్షత్రాల పుంతల గురించి చెప్పటం ఎంత కష్టమో అంతకంటే కష్టమైన పని. కానీ ఓ చిన్న పాపడు రెండు చేతులు ఇలా పెట్టి ఆకాశాన్ని చూసి, ఇదే ఆకాశం, నేను ఆకాశాన్ని పట్టుకున్నాను అని చెప్పినట్టు, ఇదిగో జాబిల్లి నా చేతిలో చిక్కారు అన్నట్టు, సూర్యుడిని చూస్తూ ఇదిగో నేను సూర్యుడికి శుభోదయం పలుకుతున్నాను అని చెప్పినట్టు భావించమని వినతి. బుద్ధ భగవానుడికి బాగా వయసు వచ్చిన తర్వాత పెద్దవారైపోయారు ఆయన. ఒక భక్తురాలికి సంబంధించిన ఒక వనంలో ఎక్కడో ఉన్నారు. నాకు గుర్తున్నంత వరకు దానిని జేతవనం అని గుర్తు. ఒక మహాభక్తురాలి యొక్క వనం అన్నమాట అది. చూతవనము అనుకుంటా, మామిడి తోట. అది ఎక్కడో హిమాలయ సానువులలో ఉండి ఉండాలి. అప్పుడు ఆనందుడు ఆయన్ని అడిగాడు, ఏమని? స్వామి, మీ దేహానికి వయసు వస్తుంది, మీరు పెద్దలు కనుక మాకు బోధించదగినదంతా మీరు బోధించేశారా అని తెలుసుకోవాలనుంది అని. అప్పుడు బుద్ధుడు వెలిగిపోయే ముఖంతో లేచి ఆ పక్కనే ఉండే మెల్లగా నిలబడి కొన్ని అడుగులు వేసి ఒక మామిడి చెట్టు వైపు వెళ్ళి ఒక గుప్పెడు ఆకులు ఇలా తుంచి అతడి చేతిలో వేశాడు. ఆనందుడు మహాభక్తిగా తీసుకున్నాడు. తీసుకొని ఏమిటి దీని సార్థకత అని చూసినప్పుడు బుద్ధుడు అన్నాడు భావయుక్తంగా, నేను ఇంతవరకు నా జీవితకాలంలో మీకు చెప్పింది ఇంత అంటే ఏమిటి? ఆ మహారణ్యంలో ఉండేటటువంటి మామిడి ఆకులు ఎంతో అన్ని రెట్లు చెప్పవలసింది ఉంది, చెప్పినది ఇంత. అంటే ఆ పిడికెడు ఆకుల సహాయంతో సవిస్తారమైనటువంటి సృష్టిని, దాని లక్షణాలను, ప్రకృతిని, ఆ సమస్తాన్ని తెలుసుకోవలసిన జ్ఞానము ఇందులోంచి మన విద్యుక్త ధర్మంగా, కర్తవ్యంగా ఉందని ఆయన బోధించారు. అంటే మహాత్ములు బోధించింది పిడికెడంతా, దానిని సాధనంగా ఉపకరణంగా చేసుకుని సాధించవలసింది అనంతమైనదని బుద్ధుడు చెప్పిన ప్రబోధానికి అర్థం.
పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారి గురించి మనం చెప్పుకోవడం కూడా అట్లాగే ఉండి ఉండాలి. ఎందుకనంటే వెనక్కి తిరిగి పోయిన శతాబ్దపు చివరి భాగంలో 75 సంవత్సరాల నుంచి ఆ తర్వాత పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారు విద్యానగర్లో ఉన్న కాలంలో ఆ రోజుల గురించి మనం ప్రధానంగా ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే, మాస్టారి సాన్నిధ్యము ఒక గొప్ప తపోనిలయమే కాదు, అది గొప్ప విద్యాలయం కూడా. అది ప్రాచీనమైనటువంటి ఒక గురుకులం వంటిది. అప్పట్లో మాకు తోచలేదు. ఎవరో ఒక మహానుభావుడైన ఒక గురువు ఉంటారు, ప్రాచీన భారతావని ప్రపంచానికి విద్యనందించిందన్న సత్యాన్ని ఇటీవల కొందరు ప్రజ్ఞాశాలులు ప్రపంచానికి అందిస్తున్నారు. గొప్ప శుభ పరిణామం ఇది. మాస్టారు గున ఈ విషయాన్ని విని ఉంటే ఎంత సంతోషించేవారు. ఆయన అభిప్రాయం అదే. నిజంగా ఆయన జీవితంలో ప్రధానంగా ఆయన స్వీకరించిన అంశం కూడా అదే. ఒక ఐఏఎస్ చదివిన అధికారి కంటే, అతడు చేయగలిగిన మేలు కంటే, ఒక అధ్యాపకుడు చేయగలిగిన పని ఎంతో గొప్పదని ప్రపంచానికి చాటిన ఘనతరమైన వ్యక్తి మాస్టర్ గారు. ఎట్లా అంటే, విద్యానగర్ ఒక మారుమూల ప్రదేశం. భారత భూతల పూర్వసుతీరే భక్తజనాశ్రిత విద్యానగరే శిష్టతమో సత్సంగమిదం శ్రేయశుభకర పూర్ణప్రసాదం అన్న భావన, అన్న శ్లోకం అక్కడే ఉంటుంది. విద్యానగర్కు తూర్పున సముద్రం ఉంది, ఆ దగ్గరలో ఉందన్నమాట. అది ఎక్కడో వెనకబడిన కుగ్రామం లాంటి ఊరు విద్యానగరమై, ఆ ఊరు అసలు పేరు చందోడుమిట్ట. విద్యానగరై ఆ తర్వాత అద్భుతమైనటువంటి బోధనా ప్రదేశమై మరో షిరిడీ అంతదిగా అభివృద్ధి చెందడానికి మాస్టర్ గారి యొక్క ఉనికి కారణం. నిజంగా ఆ రోజులు ఎంత గొప్పవంటే, ఆయన అక్కడ ఒక సాధారణమైన గది, అది భౌతికంగా చూస్తే చాలా మామూలు గది. అక్కడ ఏవి ప్రత్యేకమైన వస్తువులు ఏముండవు, కొన్ని పుస్తకాలు, మహాత్ములకు సంబంధించిన ఫోటోలు ఇవే. కానీ ఎవరినైనా ఆకట్టుకోగలిగే ఆయన ప్రేమ. ఆయన దగ్గరకు వెళ్ళగానే ఒక్కసారి ఆయన చూపుతో చూపు కలపగానే ఆయన మన హృదయంలో లోపల ఎక్కడో ప్రేమరసాన్ని ప్రసాదిస్తారు. ఒకసారి అది అనుభూతి చెందినవాడు మాటలలో వివరించలేని ఆ రక్షణను, ఆ ప్రేమను, ఆ భరోసాను, ఇది నేను పూర్తిగా ఆశ్రయించి ఉండదగిన స్థలం అనే భావనను గుర్తించటం వల్లనే విద్యార్థులందరూ అక్కడికి వచ్చారు. అక్కడ విశేషం ఏంటంటే, ఒక అత్యుత్తమమైనటువంటి గురుదేవుల వారు ఏ విధంగా ఉండి ఉంటాడో గురుకులంలో దాన్ని జ్ఞాపకం చేసేలాగా ఉందని ఇప్పుడు అనుకుంటే తెలుస్తోంది. సరే, ఒక్క మాస్టర్ గారు విద్యానగర్లో కూర్చొని అక్కడ ఆయన చేసిన కార్యక్రమము ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విశ్వవిద్యాలయం చేసిన దానికంటే చాలా ఎక్కువ. ఎలా అంటే, మొత్తం ఈరోజు ప్రపంచంలో ఎన్ని మూలల నుంచైనా షిరిడీకి వచ్చేటువంటి భక్తులలో కనీసం ముగ్గురు నలుగురిలో ఒక్కరైనా భరద్వాజ్ గారి ద్వారా ప్రభావితమైన వారు. ఆ రోజు ఆయనను ఆ కాలేజీలో ఉండే విద్యార్థులలో ఆయన దగ్గరకు వచ్చిన వారు కొద్దిమంది అయినా ఆయన ద్వారా ప్రభావితమైన వారు అనేక మంది, వాళ్ళ కుటుంబాలంతా కూడా. ఆ విధంగా నిజంగా అయితే ఒక వ్యక్తి ఒక వ్యవస్థ వలె ఒక అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడానికి జరిగిన కృషి ప్రారంభమైంది విద్యానగర్లో. ఆనాటి ప్రతి భావాన్ని, మాస్టారి భావాన్ని గన ఒక అక్షరాకృతి ఇచ్చి మానవాళికి అందించినట్టయితే అది మహోపకారం కాగలదు. కాబట్టి నమస్కారపూర్వకంగా ఆనాటి గురుబంధువులైన సోదరులందరికీ వినయ వినమిత విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ మీ గుర్తున్న ప్రతి చిన్న అంశాన్ని మాస్టారి పరమైనది, ఆయన ద్వారా మీరు మనం తెలుసుకున్నది ప్రపంచానికి అందించటం మన విధి కర్తవ్యం. కాబట్టి దయచేసి ఆ కృషిని ఇక వాయిదా వేయకండి. ఎందుకంటే సాధ్యమైనంత త్వరగా దాని అవసరం ప్రపంచానికి ఉందని గుర్తించి అది మన విధి కర్తవ్యమని భావించి దానిని ప్రపంచానికి అందించమని సవినయమైన వినతి. సరే, మాస్టర్ అలా ఉండేవారు. సరే, ప్రపంచంలో కల్లా అతి గొప్ప మాస్టర్స్ ఎవరు? మానవ చరిత్రలో భారతీయ ఋషులందరూ ఆధునిక శాస్త్రవేత్తల కంటే ఎన్నో రెట్లు గొప్పవారు. ఒక రకంగా చూస్తే భారతీయ శాస్త్రజ్ఞుడి పేరు ఋషీశ్వరుడు. All our ancient saints or sages are scientist. అదే కోణంలో ఈ కాలంలో అలాంటి వాళ్ళు ఉంటారా? ఉంటే అలాంటి వాళ్ళు చూడటం సాధ్యమా అని మనకు ప్రశ్న వస్తుంది కదా. అట్లాంటి ప్రశ్నలకు మాస్టారు సవివరమైనటువంటి సహేతుకమైన సమాధానాలు చెప్పేవారు. ఈరోజు సరదాగా ఒకరిద్దరు అట్లాంటి ఆధునిక శాస్త్రవేత్తల గురించి, అటువంటి మహానుభావుల గురించి, మానవజాతికి అవసరమైనటువంటి సత్పురుషుల గురించి, ఇప్పుడు సాయిబాబా ప్రబోధంతో పాటు భగవంతుడు ఉన్నాడనడానికి కావలసిన ఆధారాల్ని, అద్భుతమైన మానవీయ కోణంలో కూడా మహాత్ములుంటారనేటువంటి ప్రబోధాన్ని మానవాళికి భరద్వాజ మాస్టర్ గారు అందించిన తీరును మనం ఇప్పుడు చెప్పుకుంటాం.
ప్రాచీన భారతీయ ఆధ్యాత్మికత ఏనాటికైనా ఈ మానవజాతికి అంతటికీ తప్పనిసరిగా అత్యవసరమైన అంశమని మానవాళి గుర్తించక తప్పదని, ఆధునిక శాస్త్రజ్ఞానం కూడా ప్రాచీన ఋషిజ్ఞానాన్ని తప్పకుండా అంగీకరించి తీరుతుందని, ఆ రోజు ఎంతో ప్రఖ్యాతంగా అనేక ముఖాలతో విస్తరిస్తున్నటువంటి కమ్యూనిజం ఖచ్చితంగా అందులో ఆధ్యాత్మికత లోపించినందువల్ల, ఆధ్యాత్మిక స్ఫూర్తి లేనందువల్ల తక్కువ కాలంలోనే అది దెబ్బతినే అవకాశం ఉందని పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారు తమ అపారమైన మేధస్సుతో విశ్లేషణ సంస్కారంతో చెప్పేవారు. అది ఎవరు ఊహించని కూడా ఊహించలేకపోయేవారు. ఆ రోజుల్లో ఒక ఆండ్రీ సఖరోవ్ అనే ఒక శాస్త్రవేత్త, ఒక అలెగ్జాండర్ సోల్జెనిట్జిన్ అనేటటువంటి ఒక నోబెల్ బహుమతి పొందినటువంటి నవలాకారుడు, ఇలాంటి వాళ్ళు కొద్దిమంది తప్ప మరెవ్వరూ అది ఊహించనే లేదు ప్రపంచంలో కమ్యూనిజం తుడిచిపెట్టుకుపోతుందని, ఒక్కసారి రష్యా అన్ని ముక్కలైపోతుందని, ప్రపంచంలో ఉండేటువంటి బెర్లిన్ వాడు పడగొట్టి తూర్పు పశ్చిమ బెర్లిన్లు ఒకటే జర్మనీ అయిపోతుందని, అక్కడిక్కడ నెల చైనా సమాజం అంతా ఈ విధంగా మారుతుందని, చెకోస్లోవేకియాలు ఇలా అవుతాయని ఎవ్వరూ ఊహించనే లేదు కదా. మాస్టర్ ఊహించారు. ఆ రోజుల్లో ఆయన సవిస్తారంగా చెప్పేవారు. దానిలో ఒకటే ఇబ్బంది, సమసమాజవాదంలో ఆధ్యాత్మిక స్ఫూర్తి లేకపోవటం దాంట్లో ఉన్న లోపం. మన మహనీయుల భావాలలో వారు ఊహించిన సమాజంలో ఆ సమసమాజ భావన ఉంది అని చెప్పి ఆయన చెబుతూ వచ్చేవారు. సరే, బాగానే ఉంది. సిద్ధాంతం కాదు, ఆచరణలో కూడా ఆయన సూర్యుడే. ఎలా? ఒక మనమెరిగిన ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఆ రోజు 1975వ సంవత్సరం ఫిబ్రవరి నెల 2వ తేదీ, ఆ రోజు మహాశివరాత్రి. ఆ రోజు మాస్టర్ గారు ఎప్పుడు ఎక్కడెక్కడ ప్రాచీన భారతీయ శాస్త్రవేత్తలైన ఋషులు ఎక్కడున్నారో గమనిస్తుండేవారు. అందుకు సాయిబాబా సహాయం ప్రార్థనతో తీసుకునేవారు. ఎవరో చెప్పారు, నెల్లూరు దగ్గరలోనే అలాంటి ఒక ఆయన ఉన్నారు, అందరూ ఆయన పిచ్చాయన అనుకుంటారు, కానీ ఆయన మహామహిమాన్వితుడు, ఎప్పుడు గుండవేసి చూస్తుంటారు అని. వెంటనే ఆయన అనన్యంగా బాబాను స్మరించారు. ఆ రోజు ఉదయాన తమ గదిలో కూర్చుని, నేను అందుకే ఆ స్థలాన్ని పరమపావనమైన గురుకులమని తపోనిలయమని మనం చెప్పుకుంటున్నాం. అక్కడ రెండు కడ్డీలు అగరవత్తులు వెలిగించి మాస్టర్ గారు అనన్యంగా సాయిని స్మరించారు. సర్వసాక్షి అయిన సాయి అనే దత్తాత్రేయుడు సిరిగురుడు ఆయన్ని ఏం చేశారంటే అక్కడ ఉండేటటువంటి ఆ సత్పురుషుణ్ణి ఏ విధంగా ప్రేరేపించారో చూడండి.
ఆ సత్పురుషుడు భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి. ఆయన ఆ రోజు దత్తాత్రేయ మఠానికి నెల్లూరుకు వచ్చి ఈ నెల్లూరు నగరానికి ఏ శ్రేయస్సును అందించాలనుకున్నారో అక్కడే గుండం వేసి 3 రోజులు 4 రోజులు ఉండాలని వచ్చారు. కానీ వెంటనే ఉన్నట్టుండి మాస్టర్ అక్కడ ప్రార్థించిన కొంచెం సేపటికి అయ్యా మనం గొలగమూడి పోవాలా అని బయలుదేరేశారు. అక్కడి నుంచి మాస్టారు బయలుదేరి విద్యానగర్ నుంచి గొలగమూడికి వచ్చేప్పటికీ వెంకయ్యస్వామి విచిత్రంగా అక్కడ వచ్చిన్నారు. ప్రత్యేకంగా సానుకూలంగా చాలాసేపు దర్శించి ధ్యానించుకునే అవకాశం లభించింది. ఆ ఇద్దరు శాస్త్రవేత్తలు ఏ భాషలో మాట్లాడుకుని ఉంటారు? బాహ్యంగా ఆయనకు నమస్కరించి అంజలి ఘటించి ప్రార్థించి ఉంటారు మాస్టర్. వెలిగే కళ్ళతో తమదైన అద్భుత రీతిలో చిన్న చిన్న పదాలతో వెంకయ్యస్వామి ఆశీర్వదించి ఉంటారు. కానీ మాస్టారి హృదయ విపంచి షిరిడీలో అద్భుతంగా రసప్లావితమైన ఆధ్యాత్మికతను అనుభూతి చెందింది కదా. ఆ అనుభూతిని వారు ఆ సాయి యొక్క సాన్నిధ్యాన్ని, ఆ సద్గురు సాన్నిధ్యాన్ని, ఆ ధ్యాన సాన్నిధ్యాన్ని, ఆ అవధూత సాన్నిధ్యాన్ని ఇక్కడ పొందారు. కొన్ని గంటలు గడిచాయి. సంతృప్తమై సెలవు తీసుకొని మానవాళికి ఒక మహామహితాత్ముడైన మహాత్ముడి గురించి చాటి చెప్పడానికి ఆ భరద్వాజ మాస్టర్ గారు నడుం కట్టి సమాయత్తమై బయలుదేరి తమ కార్యక్షేత్రమైన విద్యానగర్కు వచ్చారు. విద్యానగర్లో ఉండే కుర్రవాళ్లకు, ఓహో మీరు మహాత్ములు చూడాలనుకుంటున్నారా, ఇదిగో ఇక్కడున్నారు. మరురోజు ఉదయాన్నే ఆయనకు వెళ్ళి నమస్కరించే ధన్యత పరమాత్ముడు మనకిచ్చిన గొప్ప కరుణ. వెళ్ళి నమస్కరించగానే గొప్ప పారవస్యంతో చెప్తున్నారు మాస్టర్. ఆయన కళ్ళు భలే వెలుగుతున్నాయి. ఎవరైనా ఒక మహాపురుషుడు అక్కడ చూసి వస్తే, ఒక తల్లి పొలానికో అడవికో వెళ్ళి అక్కడ లభించిన ఫలపుష్పాలన్నీ తీసుకొచ్చి తమ బిడ్డలకు అందించేటప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా వెంట వెంటనే ఎవరికేది కావాలో అలా అందించినట్టు మాస్టర్ స్పందించేవారు. ఆ విధంగా ఒక చోట వెళ్ళొచ్చారంటే ఆ వివరాలన్నీ చెప్పేవారు. సోదరులారా, మీరు కనుక ఎక్కడైనా ఒక ఉత్తమ స్థలానికి వెళ్ళి వస్తే మీ ఇంట్లో బిడ్డలతోనూ మీ ఆత్మీయులతోనూ ఆ భావాలను పంచండి. ఇప్పుడు ఆధునిక సమాజంలో అవి చాలా వరకు తగ్గిపోయాయి మనం చూసినంతలో. మీ ఇంట్లో ఉంటే చాలా సంతోషం, లేకపోతే అలవర్చుకుందాం. అన్ని విషయాలు చెప్పుకోవడం అనమాట. వెంటనే అక్కడి నుంచి వచ్చాక తాము బయలుదేరడం, అలా నమస్కరించడం, అక్కడికి వెళ్ళడం, ఆ విధంగా వెంకయ్యస్వామి రావటం, తమకు ఆయన గొప్ప అవధూతమూర్తి అనిపించటం, రాబోయే రోజుల్లో సమాజం గుర్తిస్తుంది అనుకోవటం, మనం అందరం అవకాశం ఉన్నప్పుడు వారి దర్శనం చేసుకుందాం అనుకోవటం, ఇవంతా జరిగాయి.
ఒకసారి ఆలోచించండి. మాస్టర్ గారు తమ తపోప్రజ్ఞతో గుర్తించి చెప్పిన ప్రతివారు మహాత్ములని, ప్రాచీన భారతీయ శాస్త్రజ్ఞులని, వారి శక్తి అపారమని, పైకి వారిని చూసే కంటే వాళ్ళ అంతఃశక్తి, వాళ్ళ తపోశక్తి గొప్పదని వెంకయ్యస్వామి గురించి గత 10 సంవత్సరాల పైగా మనం చేస్తున్న పరిశోధనలో తేలిన అంశం అదే కదా. నిజంగా ఆ రోజు మాస్టర్ దర్శనమే ఈరోజు మనం చేస్తున్న కృషినంతటినీ కూడా ఆశీర్వదిస్తున్న మహదంశం. అందుకని ఆ మహాపురుషుడు చేసిన ప్రార్థనను అనుసరించి వెంకయ్యస్వామి వారు స్వయంగా విద్యానగర్కు వచ్చి అక్కడ మందిరాన్ని, మాస్టారి కార్యక్రమాన్ని, మాస్టారి సాన్నిధ్యాన్ని ఆయన మహామహాభక్తి శ్రద్ధలతో అనుగ్రహించి ఆశీర్వదించి వచ్చారు. మహాత్ముల మధ్యలో విడదీయడానికి వీలుగాని గొప్ప సంబంధం ఉంటుంది. ఆ తర్వాత మాస్టర్ ఎన్నోసార్లు స్వామిని దర్శించారు. నేడు మనం అందరం దర్శిస్తున్న వారి సమాధి మందిరం పునాది వేసినప్పుడు స్వామి పక్కనే ఉండి ఆ కార్యక్రమ నిర్వహణలో మాస్టర్ పాల్గొన్న చిత్రపటాలు, ఫోటోలు మనకి లభిస్తాయి. దాన్ని ఎంతగానో అందరినీ రమ్మని, ఖచ్చితంగా ఆ మహత్ కార్యక్రమంలో పాల్గొనమని ప్రోత్సహించారు మాస్టర్ గారు. ఆ విధంగా ఆధునికమైన శాస్త్రజ్ఞుడి వంటి మానవ కళ్యాణకరమైన మహాపురుషుడైన వెంకయ్యస్వామిని పరిచయం చేసింది మాస్టర్ గారు. ఆ యజ్ఞం సమానమైన ఆ కార్యక్రమం ప్రారంభమైంది విద్యానగర్లో. అంతేకాదు, మరొకసారి మాస్టర్ వచ్చారు. అది సెలవులు గడిచిన తర్వాత వచ్చాక వారు అప్పుడప్పుడు చాలా గాఢంగా ధ్యానం చేస్తుండేవారు. అప్పుడు ఆయన సందర్భం వచ్చిన వల్ల చెబుతూ ఉండేవారు. ఆయన ఏం చేశారంటే ఒక పైన ఒక వస్త్రాన్ని వేసుకుని, అది సిల్క్ గుడ్డ, ఒక చీర వంటిది, ధ్యానం చేస్తూ ఉండేవారు. అట్లాగే మనం ఫోటోల్లో చూస్తాం కదా, ఆ మాస్టర్ గారు చిన్నవారుగా ఉన్నప్పుడు ఒక చొక్కా వేసుకుని కూడా ధ్యానం చేస్తూ కనిపిస్తారు. ఆ రెండు, ఆ చొక్కా, ఆయన అప్పుడు వేసుకున్నటువంటి ఆ వస్త్రము పరమ పావనమైన అవధూత స్వామి అని చీరాల స్వామి వారు ఇచ్చింది. చీరాల స్వామి వారు మాస్టర్ గారు 1967లో చీరాల్లో శ్రీధర్రావు గారి హాస్పిటల్లో ఉన్నారు. ఆయన టైఫాయిడ్ వచ్చింది. వచ్చిన అప్పట్లో 21 రోజులు ఉంటుందని, దానికి అప్పటికి ఇంకా మందు లేనందువల్ల అట్లా ఇబ్బంది పడేది మానవ సమాజం. అందుకని ఒక విషజ్వరంలాగా చూసేవారు. సరే, అక్కడ హాస్పిటల్లో ఉన్నారు. ఆయన కొన్ని పథ్యాలు చెప్పారు. ఆ విధంగా జరుగుతోంది. ఎవరో మాస్టర్ యథాలాపంగా మాట్లాడుతుంటే చెప్పారు, ఇక్కడ ఒక మహాత్ముడు ఉన్నారు, మీరు చెప్తున్న సాయిబాబా లాంటి వారని ఆయన ఉన్నారు, ఆయన మహాత్ముడు పిచ్చివాడు మాకు తెలియదని. వెంటనే రిక్షా ఎక్కి ఆయన చూడటానికి వెళ్ళారు. మాస్టర్ గారు ఏం చేశారు, ఆయనను సాయి వీరిలో మీరున్నట్టయితే మీ అనుగ్రహాశీస్సులు వీరిలోంచి ఇమ్మన్నారు. ప్రాచీన భారతీయ శాస్త్రజ్ఞుడి విధానం, ఋషీశ్వరుడి విధానం, సకల మానవ కళ్యాణకరమైనటువంటి విధానం అది. ప్రార్థించింది బాబాని, అనుగ్రహాన్ని ప్రసాదించింది చీరాల స్వామి, బోధకాలు స్వామి.
అవధూత స్వామి భాగవతంలో అవధూత గీతలో వివరించినటువంటి లక్షణాలున్నటువంటి స్వామి, చుట్టూ ఉన్న సమాజం గుర్తించడానికి వీలులేని జీవన విధానం ఉన్న స్వామి. మాస్టర్ గారిని అపారంగా అనుగ్రహించారు ఆయన. అప్పుడు ఆయన అన్నారు, ఈ చీర నాకు వారు బహూకరించటం బహుశా ఆ తర్వాతి కాలంలో చెప్పారన్నమాట, తాము గృహస్థు కావటాన్ని సూచిస్తుందేమోనని. నిజంగా అయితే మాస్టర్కి అటువంటి ఆలోచన లేదు. అదేవిధంగా చీరాల స్వామి వారి ప్రసాదాన్ని అలా స్వీకరించిన వారు అప్పట్లో చీరాల స్వామి గురించి ఎన్నో వివరాలు, విషయాలు తెలుస్తూ ఉండేవి. అక్కడ శ్రీధరరావు గారి హాస్పిటల్లో చంద్రం మరియమ్మ అని ఇద్దరు సోదరులు ఉండేవారు. వారి ద్వారా ఎన్నో విషయాలు సేకరించి మాస్టర్ గారు ఆ వివరాలన్నీ రాసి వాటిని మన సత్సంగంలో చదివి మా అందరికీ కంటతా వచ్చేట్టు చూడని చీరాల స్వామి మా కనుల ముందు నిలిపారు. బాగుంది. అప్పుడు ఆయన విచిత్రంగా ఒక మాట చెప్పారు ఒకరితో, ఒక భక్తుడితో, నీవు నా సమాధి చూడాలనుకుంటావా? అయితే కడప జిల్లాలో పలానా చోట గొల్లపని అనే ఊళ్ళో నా సమాధి ఉంది చూడమని. అంటే ఏమిటి? ఆయన గత జన్మలో ఒక సాధువై ఆ సాధన పరిపూర్ణ స్థితికి వచ్చే ముందు దేహం విడిచి అక్కడి నుంచి వచ్చి చీరాలలో ఉద్భవించారన్నమాట. అలా మనం అర్థం చేసుకుంటే ఎట్లా ఉంటుంది? ఒకసారి మాస్టర్ ఏం చేశారంటే, మా స్నేహితులైనటువంటి కొందరు గురుబంధువులను, కడప జిల్లా వాళ్లను ఆ గొల్లపల్లి ఉందో అక్కడికి వెళ్ళి రమ్మన్నారు. వీళ్ళు బయలుదేరారు. తీరా అక్కడికి వెళితే ఆ నదీ తీరంలో అతి సాధారణంగా ఉండి జ్ఞానాన్వేషణ తాము సమాధిలోంచే వచ్చారని చెప్పారు. వటవృక్షం మూలం, మూలానికి మూలం, మాది దత్తనగరం అన్న అక్కల్కోట స్వామి మాట. పూజ్యులు భరద్వాజ మాస్టర్ గారు బాబా చరిత్రకు అక్షరాకృతి ఇచ్చేటప్పుడు మొట్టమొదటిసారి ఏం రాశారు? ఏం చేశారంటే, మహారాష్ట్ర దేశంలో కోపర్గాం తాలూకాలో, అహ్మద్నగర్ జిల్లాలో కోపర్గాం తాలూకాలో షిరిడి అనే ఒక కుగ్రామం ఉన్నది అని చెప్పి ఆ గ్రంథాన్ని ప్రారంభించారు, మొదటి ఎడిషన్. మాస్టర్ దేహత్యాగం చేసే ముందు కూడా చిట్ట చివరి ఎడిషన్ని దిద్ది రూపకల్పన చేసి లోకా సమస్త సుఖినోభవంతు అనే అక్షర విలేఖనం చేసి అనంతంలో సాయి దగ్గరకు సాగిపోయారు కదా, మనందరినీ చిన్మయంగా అనుగ్రహిస్తున్నారు కదా. అటువంటి ఆయన అక్కడ ఏం రాశారు? ఈ అనంత విశ్వమేమేమో అన్నారు అక్కలకోట స్వామి. ఆయనకు మరో ప్రతిరూపమే, బొమ్మ బరుసు అని చెప్పదగిన రూపమే శ్రీ సాయి అంటూ ప్రారంభించడం ఎంత సాహసం! భారతీయ ఋషిజ్ఞానానికి, భారతీయ ఆధ్యాత్మికతకు ఏవం పరంపరా ప్రాప్తం, పరంపరగా లభించేటటువంటి స్ఫూర్తికి ఒక అద్భుతమైన ఉదాహరణగా తమ గ్రంథాన్ని ప్రారంభించడం మాస్టర్ గారికే చెల్లినటువంటి అంశం. ఎక్కడి అక్కలకోట స్వామి, ఆయన షిరిడీలో అక్కలకోట స్వామి గురించి విన్నారట. విని వెంటనే బయలుదేరారు. అక్కలకోట దిగేటప్పటికి అర్ధరాత్రి 1 గంట దాటిపోయింది. ఆ మరాఠీ దాకా వాళ్ళు ఎత్తపోయి ఊరి బయట ఎక్కడో దించారు. చివరికి వాళ్ళని వీళ్ళని అడిగి నడుచుకొని నడుచుకొని వస్తే ఆ చోళప్ప మఠం దగ్గర మెట్ల మీదే ఆయన విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది, సంచి తల కింద పెట్టుకుని. వాళ్లకు తెల్లవారిన తర్వాత చూస్తే అక్కడ మానవుడు విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ తర్వాత చెప్పారు ఆయన, అవును ప్రొఫెసర్ భరద్వాజ్ అలాగే వచ్చారు అని. ఆ తర్వాత అక్కడ ప్రయత్నించి ఆయన జీవిత విశేషాలు సేకరించి మాస్టర్ గారు మొట్టమొదటి the supreme master అని, అది ముందు ఇంగ్లీష్లోనూ ఆ తరువాత తెలుగులోనూ కూడా మా తెలుగు ప్రపంచానికి, మానవ ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ గ్రంథం గురించి ఒక విశేషం చెబుతారు. ఎవరో రామతీర్థ స్వామి అనుకుంటాను, అమెరికాలో ఎక్కడో అక్కలకోట స్వామి గురించి చెప్పారట. చెప్పినప్పుడు అక్కలకోట స్వామి గురించి చెబితే ఎవరో అడిగారట, మహాత్మా ఆయన గురించి మేము ఇంగ్లీష్ భాషలో చదువుకునే అవకాశం ఎప్పుడు అని. ఆయన ధ్యానస్థుడై తక్కువ కాలంలోనే మీకు దక్షిణ భారతదేశం నుంచి ఒకరు దీన్ని రాయబోతున్నారు, మీకు అందరికీ లభిస్తుందని చెప్పారట. మాస్టారు అక్షరాకృతి ఇవ్వకముందే ఆ గ్రంథం భగవంతుడి నిర్ణయాన్ని, మహాత్ముల యొక్క తపో అదృష్టాన్ని ముందే పుంజుకుని అక్షరాల్లో పొదిగిందన్నమాట. ఎంత బాగుందో. ఆ విధంగా మాస్టర్ గారు ఏం చేశారంటే ప్రతి చిన్న పనిలో తమతో పాటు తన చుట్టూ ఉండే వాళ్ళందరినీ తమతో నడిపించి వారి చేతులు పట్టుకుని వారిని దగ్గర తీసుకుని తమతో పాటు నడిపించే దక్షత ఆయన స్వభావం, ఆయన సొంతం. అందుకని నిద్రాణంగా ఉండే ఆ సమాజంలో సాధారణంగా ఉండే పేదవాళ్ళైనటువంటి ఆ పిల్లల్ని అద్భుతంగా ప్రభావితం చేసిన ఘనత వారిది. ఆ విధంగా ఒక అక్కలకోట స్వామి కాదు, ఒకరోజు అరుణాచలం వెళుతున్నారు మాస్టర్ అనుకున్నాం మేము. అరుణాచలం ప్రాంతం నుంచి వచ్చిన తర్వాత ఆయన మహాతృప్తిగా, సంతోషంగా, ధీర గంభీరంగా ధ్యానం చేసి లేచి ఒక మాట అన్నారు. ఏమోయ్, బాబావారి గురువు గారి లాంటి ఒక మహాత్ముని చూశాం. ఎక్కడా? ఆయన పూండి స్వామి అంటారు. తిరువణ్ణామలై దారిలో కలసిపాకం అనే ఊరు నుంచి పక్కకి వెళితే ఆ పూండి అనే గ్రామం ఉంది. అక్కడ ఆయన విజయం చేశారు అంటూ అలా ఉండిపోయిన పూండి స్వామి గురించి ప్రపంచానికి చెప్పింది కూడా మాస్టర్ గారే.
అంటే ఒక్క సాయిబాబాని కాదు, అనేక మంది మహాత్ముల రూపంలో ఉండేటువంటి సాయిబాబాను మానవాళికి పరిచయం చేయటంలో మాస్టర్ సాధించినటువంటి విజయం అనితరమైనది, గొప్పది, చాలా ఉన్నతమైనది, చాలా అద్భుతమైనది. అట్లాగే మాస్టర్ ఈరోజు నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది. ఉదయం వేళ 7 గంటలకు మేము వెళ్ళి కూర్చునేవాళ్ళం. పూజ చేస్తుండేవారు ఆయన. మౌనంగా కళ్ళతో అలా అనేవారు కూర్చోమని. కూర్చుని ధ్యానం చేసేవాళ్ళం. ఆయనతో పాటు పూజలో పాల్గొనేవారు. అప్పుడు ఆయన చేస్తున్న ఒక శ్లోకం నేటికీ మన చెవుల్లో మార్మోగుతూనే ఉంటుంది. మధులుబ్ధో యదా భృంగో పుష్పాత్ పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధా సదా శిష్యో గురోర్గుర్వంతరం వ్రజేత్. అటువంటి మాస్టారి దివ్య పాదార విందాలకు సాయి పాదార విందాలుగా, దత్తస్వామి పాదాలుగా భావించి ప్రపంచంలో ఉండే మానవాళిలోని మహాత్ములందరి రూపంలో సమస్త మానవాళిని అనుగ్రహిస్తున్నటువంటి ఆ ఆధ్యాత్మిక తత్వానికి, గురుతత్వానికి, శ్రేయోతత్వానికి శతసహస్రకోటి వందన శతాలు అర్పిస్తూ ప్రణామాంజలి ఘటించడమే నేటి సత్సంగానికి స్వస్తి ముగింపు. నమస్కారం.